Hi friends, welcome to Honey Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను నా మెమరీస్ని కొన్నిటిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఏంటో చూసేయండి అండి. నేను షేర్ చేసుకుంటాను నా మెమరీ, నా శ్రీమంతం అనమాట. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ శ్రీమంతము చూసేద్దాం, వచ్చేయండి అండి. ఓవరాల్గా నేను రెడీ అయ్యింది ఇలాగే శ్రీమంతంకి. ఇది మా నాన్న తెచ్చిన శారీ. మీరు చూస్తే ఇక్కడ నేను రెడీ అవుతున్నప్పుడు వీళ్ళు ఇద్దరు సిస్టర్స్ అవుతారు నాకు. ఇది ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి చైర్లో కూర్చుంటాం కూర్చున్నప్పుడుది జూమ్. ఇది నా ఓవరాల్గా నేను రెడీ అయినాక అక్కడే మేకప్ రూమ్లోనే తీసిన పిక్ అనమాట. ఎలా ఉన్నాను? శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా డాడీ నాకు ఫస్ట్ టైం కొని తెచ్చిన శారీ ఇది. ఇది ఫస్ట్ చైర్లో కూర్చున్నప్పటి ఫస్ట్ ఫోటో. అక్కడ ఇవంతా ముందర పెట్టినటువంటి సామాన్ అంతా. నెక్స్ట్ మా హస్బెండ్, అంటే ఫస్ట్ తంతు హస్బెండ్స్ చేయాలంటారు కదా, అలా అనమాట. పసుపు పసుపు పూస్తున్నది, కుంకుమది, అక్షింతలు, స్వీట్ తినిపించడం, మొత్తం హీరో అంతా ఆయనే ఉన్నారు. ఇది చాలా బాగా వచ్చిందనమాట పిక్. ఇది ఫస్ట్ అంటే ఫస్ట్ తంతు పెట్టినప్పుడు ఇద్దరిని కూర్చోబెడతారు, అలా ఇది ఫస్ట్ పిక్. ఇలా కొన్ని కొన్ని అయితే మధ్య మధ్యలో ఫోటోషూట్ అయితే కొన్ని కొన్ని చేశారు. మా ఆయన ఫ్రెండే ఫోటోగ్రాఫరు, చాలా బాగా తీశాడు. నేనైతే శారీ సెకండ్ టైం మార్చలేదు, కానీ మా హస్బెండ్ అయితే మా హస్బెండ్ అయితే రెండు డ్రెస్సులు మార్చారనమాట, shirts maroon and white. So ఇక్కడ వీళ్ళంతా మా బంధువులే, మా ఆయనకి సిస్టర్ అవుతారు. వీళ్ళు కూడా అంతే, వీళ్ళు మా బంధువులే అనమాట. ఇది నా ఫేవరెట్ పిక్, చాలా బాగుంది కదా. ఇక్కడ ఓన్లీ మా హస్బెండ్ది నాది వేశారు సింగిల్ ఫొటోస్. చాలా బాగా చేశాడు అన్న ఫొటోస్ అయితే. ఇక్కడ కూడా వీళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ అన్న వదిన, అక్క అక్క బావ అవుతారు. తిను మా హస్బెండ్ వాళ్ళ అక్క, తిను అక్కడ వచ్చిన ఆమె.
ఈ ఇల్లు అంతా మేము అక్కడ ఫస్ట్ బిల్డింగ్లో ఉంటున్నామన్నమాట. మా పాపకు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అక్కడ ఆయా బిల్డింగ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అక్కే అవుతుంది. మీకు ట్విస్ట్ చూపించాలి నా శ్రీమంతం ఫోటోలో. నాకు తెలిసినంత వరకు ఇదైతే ఎవరికి జరగదు. చూడండి, నా శ్రీమంతం ఫొటోస్లో నా బేబీ ఉంది, నా పాప. ఈ పొట్టలో ఉండే పాప ఇక్కడ ఉందన్నమాట. ఎందుకంటే మేము శ్రీమంతం జరిగిన తర్వాత చాలా డేస్కి ఆల్బమ్ చేపించామన్నమాట. అప్పటికి పాప డెలివరీ అయ్యి వన్ మంత్ అయిపోయింది. అట్లయి మెమరీగా ఉంటుందని పాప పిక్స్ కూడా ఇక్కడ వేసుకున్నాము. మా పాప హనీ హిమవర్షిని. ఇదిగోండి ఇక్కడ కూడా పాపే ఉంది. మొత్తం చిన్నప్పుడు one month one and half month pics అన్నీ వేయించాము. ఇక్కడ చుట్టూరా మేమున్నాము. ఇవన్నీ పాప మిడిల్లో. చాలా బాగుంది కదా, రేర్ ఇలా వేపించడము. మాకెందుకో లక్కీగా అది సెట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ హనీ. అప్పటికి ఇంకా పేరు కూడా పెట్టలేదు, అందుకే సింపుల్గా ఊరికే ఆ ఫోటో వేసేసాము. అండ్ ఇది సింగిల్ ఫోటో, సింగిల్ పిక్ అనమాట. ఇది అప్పుడు లాస్ట్ లాస్ట్ ఫస్ట్లో చూపించాను కదా పిక్, ఆ పిక్ ఇది మా హస్బెండ్ది నాదనమాట. ఇది కూడా బెస్ట్ పిక్, చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో చెప్పాను కదండి, ఇది నాకు చాలా నచ్చింది అనమాట, చాలా బాగా నచ్చింది పిక్. ఇదైతే చాలా నీట్గా అండ్ బాగా వచ్చాము, చాలా బాగుంది పిక్. ఇక్కడ నాది సింగిల్ అనమాట, సింగిల్ పిక్. అంటే మాకు మ్యారేజ్ పిక్స్ కూడా లేవు, సింపుల్గా ఏదో కరోనా టైంలో జరిగిపోయింది. అందుకు శ్రీమంతం బాగా గ్రాండ్గా చేశారు, చాలా బాగా జరిగింది. సో వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళు ఉన్నప్పుడు స్ట్రీట్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా. నాకు పెద్దగా పరిచయం లేదు కానీ పాపం అందరూ వచ్చారు పిలవగానే. తిను మా మేనత్త కూతురు, వదిన అవుతుంది. మొత్తం ఇక్కడ అన్నీ నావే. ఇది కూడా నా ఫేవరెట్ పిక్, ఇది కూడా చాలా బాగా వచ్చింది, నిండుగా ఉంది కదా, సేమ్ ఇవి. ఇక్కడ మా బ్రదర్, నా పెద్ద తమ్ముడు రామ్, వీళ్ళు కూడా మా రిలేటివ్సే. తిను చెప్పాను కదా మేము ఉండే బిల్డింగ్లో మా పక్కన ఇంట్లో ఉండేవారు. ఇదిగోండి ఇక్కడ మా ఏంజల్. ఇక్కడ వీళ్ళు సిస్టర్స్ అనమాట. అదే మా ఆయన అన్న వాళ్ళ పిల్లలు, మా బావ కూతుర్లు. వీళ్ళు మా ఆయన వర్క్ చేసే వాళ్ళు అనమాట. వీళ్ళంతా అదే లాస్ట్ టైం చూపించాను కదా, ఆ స్ట్రీట్లో ఉన్న వాళ్ళే అనమాట.
ఇక్కడ కూడా మా రిలేటివ్స్, వీళ్ళు కూడా అన్న వదిన అవుతారు. ఇది మా ఓనర్, బిల్డింగ్ ఓనర్ వాళ్ళ ఫ్యామిలీ ఇది. సో ఇక్కడ మా తమ్ముడు వాడు కామెడీగా చేశాడు, పసుపు పూయడము, తినిపించడము అంతా. మా పెద్ద తమ్ముడు. ఇక్కడ మా బ్రదర్స్ ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ట్విన్స్ అండి. వీళ్ళు రామ్ అండ్ లక్ష్మణ్ ఫైవ్ అవర్స్ తేడాతో పుట్టారు, నా తర్వాత పుట్టారు. ఓకే అండి, ఇదైతే హాఫ్ జర్నీ అనమాట నా శ్రీమంతంది. నెక్స్ట్ ఇంకొక హాఫ్ పార్ట్ టూతో నేను ఇంకో వీడియో చేస్తాను. ఓకే, thank you అండి. నా ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.